హాయ్ అండి, welcome to Ismart Akshara. ఈరోజు మేము స్వర్ణగిరి దేవాలయానికి వెళ్తున్నాము. మీరు కూడా చూస్తారని కొన్ని వీడియోస్ తీసాము, చూసేయండి మీరు కూడా. ఈ దేవాలయం హైదరాబాద్కి సెవెంటీ కిలోమీటర్స్ దూరంలో ఉంది. తెలంగాణలోని అతిపెద్ద వెంకటేశ్వర స్వామి దేవాలయమే స్వర్ణగిరి దేవాలయం. ఈ దేవాలయాన్ని యాదాద్రి తిరుమల అని కూడా పిలుస్తారు.
మార్చి ఆరు రెండు వేల ఇరవై నాలుగులో ఈ టెంపుల్ని ఓపెన్ చేశారు. ఈ టెంపుల్ ఓపెన్ చేసినప్పటి నుండి లక్షలాది మంది భక్తులు ఈ టెంపుల్ని దర్శించుకుంటున్నారు. ఈరోజు మనం కూడా దర్శించుకుందాం.
అలాగే టెంపుల్కి సంబంధించిన కొన్ని విషయాలను కూడా తెలుసుకుందాం. ఈ టెంపుల్ని కట్టడానికి సెవెన్ ఇయర్స్ పట్టిందంట. ఇప్పుడు టెంపుల్ దగ్గరికి వచ్చేసాం. ఇది టెంపుల్ లోపలికి వెళ్ళడానికి ఎంట్రన్స్. ఇక్కడ ఎంట్రన్స్ మధ్యలో వైష్ణవ భక్తుల గురువైన రామానుజాచార్యుల విగ్రహం ఉంటుంది. లోపలికి వెళ్ళాక కార్ పార్కింగ్కి అయితే ఫిఫ్టీ రూపీస్, బైక్స్కి అయితే ట్వంటీ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. మేము సాటర్డే వచ్చాము, చాలా క్రౌడ్ ఎక్కువగా ఉంది. యాదగిరి గుట్ట కూడా ఇదే రూట్లో కాబట్టి అక్కడికి వెళ్ళిన వాళ్ళు రిటర్న్లో ఇక్కడికి కూడా వచ్చి ఇది కూడా చూసి వెళ్తున్నారు. సాటర్డే సండే కాకుండా మిగిలిన రోజులలో వస్తే క్రౌడ్ కొంచెం తక్కువ ఉండొచ్చు. టెంపుల్కి వెళ్ళాలంటే ఈ ద్వారం నుండే వెళ్ళాలి. ద్వారానికి ముందు స్వామివారి పాదాలు కనిపిస్తున్నాయి. ముందు ఈ పాదాలను దర్శించుకుని లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. ఈ స్టెప్స్ ఉన్న మండపాలు పది ఉంటాయి. ఈ మండపాలని దశావతార మండపాలు అంటారు. స్వామివారి పది అవతారాలు మనకు మండపం పక్కన కనిపిస్తూ ఉంటాయి. ఒక్కో మండపం పక్కన ఒక్కో అవతారం కనిపిస్తూ ఉంటుంది. ఈ విగ్రహాలు పాలరాతితో చెక్కబడి ఉంటాయి. ఇక్కడ నూట ఎనిమిది స్టెప్స్ ఉంటాయి. అసలు నూట ఎనిమిది స్టెప్స్ ఎక్కిన ఫీలింగే ఉండదు. ఇక్కడ నేనైతే అన్ని అవతారాలు వీడియో తీయలేదు, ఒక్క రాముడు అవతారం మాత్రం వీడియో తీశాను. మీరైతే అన్ని అవతారాలు చూసుకుంటూ దర్శనం చేసుకుంటూ వెళ్ళొచ్చు. ఎదురుగా ఈస్ట్ గోపురం ఉంటుంది. ద్వారం పక్కనే వినాయక మందిరం ఉంటుంది. స్టెప్స్ పక్కనే గరుడ మండపం ఉంటుంది. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే హనుమాన్ మండపం. ఇది చాలా పెద్దగా ఉంటుంది. ఈ మండపం హైట్ వచ్చేసి one twenty seven feets. Hanuman విగ్రహాన్ని ఏకశిల పైన మలిచారంట. ఇక్కడున్న విగ్రహాలన్నీ తిరుమల నుండి తెచ్చిన స్టోన్స్తో మలిచారంట. ఇక్కడ కనిపిస్తున్న పెద్ద బిల్డింగ్ ఉంది కదా, ఇది స్వామివారి నిత్య కళ్యాణ వేదిక. ఈ మండపంలో ఒక్కసారి పన్నెండు వందల మంది భక్తులు కళ్యాణాన్ని చూడవచ్చంట. ఈ బిల్డింగ్ కింద నిత్య అన్నదాన సత్రం ఉంది. అక్కడ ఒక్కసారి పన్నెండు వందల మంది భక్తులు ఒక్కసారి భోజనం చేయవచ్చంట. టెంపుల్ లోపలికి ఈస్ట్ గోపురం నుండి వెళ్ళవలసి ఉంటుంది.
సౌత్ గోపురం పక్క నుండి లైన్ స్టార్ట్ అవుతుంది. కొండపైకి వెళ్ళాలంటే వెహికల్స్ ఎలో లేదు. పెద్దవాళ్ళు ఎవరైనా స్టెప్స్ ఎక్కలేకపోతే బ్యాక్ సైడ్ నుండి ఎంటర్ అవ్వడం మంచిది. నెక్స్ట్ యాదగిరిగుట్ట కూడా వెళ్ళాలని ఇక్కడ ఎక్కువసేపు లేకపోవడం వల్ల వీడియోస్ ఎక్కువగా తీయలేదు. వీడియోస్ తీస్తే చాలా టైం పడుతుంది. అంతే అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching. Bye bye.